శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ జూలై మాసంలో పదిహేను, పదహారు, పదిహేడవ తేదీలలో జరగబోయేది ఇదే. నక్కతోక తొక్కినట్టే ఐదు శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశి వ్యక్తులు ఇప్పటి వరకు ఎదురు చూసినటువంటి శుభ పరిణామాలు అనేవి ఇప్పుడు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి అసలు ఏ విధమైన పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, ఎటువంటి విషయాలలో వీరు జాగ్రత్తలు వహించాలి అనే పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశి వ్యక్తులకు రాబోయేటటువంటి రోజులలో ఎలా ఉండబోతుంది, వీరు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, కలిసి వచ్చే అంశాలు ఏంటి అనే విషయాలను చూద్దాము. ఇక వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా అందరికంటే ముందు వరుసలో ఉండాలి అనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరి ప్రయత్నం ఎప్పుడు కూడా ఫలప్రదంగా మారుతుంది. ఏ పని చేసినా కూడా వీరు తప్పకుండా అందులో విజయాలనే సాధిస్తారు. కాకపోతే కొంత ఆలస్యం అనేది ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి. వృశ్చిక రాశి వ్యక్తులకు కుటుంబ సభ్యుల యొక్క మద్దతు చాలా బాగా లభిస్తుంది. వీరు ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు వీరి కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం వీరు తప్పకుండా అందుకుంటారు. ఈ రాశి వ్యక్తులు చేయాలి అనుకునే ఏ పని అయినా కూడా సకాలంలో పూర్తి చేసేందుకు వీరి ఫ్యామిలీ మెంబర్స్తో పాటుగా స్నేహితులు కూడా సపోర్ట్ అందిస్తారు. వృశ్చిక రాశి వ్యక్తులు చిన్నతనం నుండి కూడా ఎన్నో అపజయాలను ఎదుర్కొని ఉంటారు, ఎన్నో ఒడిదుడుకులను చూస్తూ ఎదిగి ఉంటారు. అయితే వీరికి ఉండేటటువంటి కాన్ఫిడెన్స్ ఎలా ఉంటుంది అంటే గనుక వీరు ఏదైనా కూడా సాధించే విధంగా ఉంటుంది. వీరికి ఉన్నటువంటి ఈ కాన్ఫిడెన్స్తోనే ప్రతి ఒక్క లక్ష్యాన్ని కూడా ఈజీగా చేరుకుని విజయాలను అందుకుంటారు. ఇక వృశ్చిక రాశి వ్యక్తులకు కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం అందుకుంటారు. వృశ్చిక రాశి వ్యక్తులు ముఖ్యంగా ఏదైనా పని చేయాలి అనుకుంటే గనక ఆ పని పూర్తి అయ్యేంత వరకు కూడా వదిలిపెట్టరు. ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాతనే వీరు ఏ పని అయినా కూడా మళ్ళీ కొత్త పనులను మొదలు పెట్టగలుగుతారు. వృశ్చిక రాశి వ్యక్తులకు ఎక్కువగా టైం వేస్ట్ చేయడం అనేది నచ్చదు. ఎక్కువగా కూడా వీరు ఏదైతే సాధించాలనుకుంటారో దాని మీదనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక వృశ్చిక రాశి వ్యక్తుల గురించి చూస్తే గనుక వీరికి పదిహేను, పదహారు, పదిహేడవ తేదీలలో జరగబోయేది తెలిసిందంటే గనుక ఆశ్చర్యపోతారు. మీరు ఎంతో సంతోషపడతారు. వృశ్చిక రాశి కుటుంబ జీవితంలో ఇప్పుడు చాలా అద్భుతమైనటువంటి ఫలప్రదమైనటువంటి విషయాలే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితం మెరుగ్గా మారుతుంది. ఎందుకంటే మీకు జీవితంలో ప్రతిదీ కూడా ఇక మీదట సాధించగలుగుతారు. ఈ సమయంలో మీ యొక్క సామర్థ్యాలను గుర్తిస్తారు. మీ యొక్క వ్యక్తిగతం అలాగే వృత్తిపరమైనటువంటి జీవితం పైన మీకు అయితే అపారమైనటువంటి సానుకూల ప్రభావం అనేది చూపుతుంది. దీనితో పాటుగా మీకు భాగస్వామ్యాల పట్ల కూడా మీ భావాలను వ్యక్తపరచడంలో విఫలమైతే మీ సంబంధాన్ని మీరు మెరుగుపరచుకోవడానికి సరైన అవకాశాల కోసం మీరు అయితే తప్పకుండా వేచి ఉండాలి. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు సాధ్యమైనంత వరకు కూడా ఉత్తమంగా విజయం అనేది సాధించడం కోసం మీకు అయితే కొత్త కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి.
ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు కెరియర్ పరంగా ఇప్పుడు గణనీయమైనటువంటి మెరుగుదల అనేదే ఉండబోతూ ఉంది. మీకు జీవితపు అంతిమ లక్ష్యాన్ని అయితే మీరు అర్థం చేసుకొని దానివైపు పనిచేయడం మొదలుపెట్టండి. కాలక్రమేణా మీకు కుటుంబ సభ్యులతో మీ సంబంధం ఇప్పుడైతే బాగా మెరుగుపడుతుంది. మీకు జీవిత భాగస్వామి మద్దతు, సరైన మార్గదర్శకత్వంతో మీకు ప్రేమ జీవితం అనేది అద్భుతంగా సాగుతుంది. మీ సంబంధాన్ని మెరుగుపరుచుకోవడానికి మీకు భవిష్యత్తు గురించి కలిసి ఆలోచించడం కోసం చాలా మంచి అవకాశాలు అయితే ఇప్పుడు మీకు రాబోతూ ఉన్నాయి. ఇక ప్రేమతో మీ కుటుంబాన్ని మీరు విస్తరించడం గురించి ఆలోచించడానికి ఇది మంచి సమయంగా ఉంటుంది. ఇక మీకు జీవితంలో అన్ని విషయాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వడం, ప్రతికూలతను ఎలా నివారించాలో మీరు నేర్చుకోబోతూ ఉన్నారు. నిర్భయంగా ఏదైనా చేయడానికి మీకు ధైర్యం, దృఢ సంకల్పం కూడా రాబోతూ ఉంది. ఇది సాధారణంగా అపారమైనటువంటి సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో గొప్ప అవకాశాలు కెరియర్ పరంగా వస్తాయి. మీరు భారీ వ్యక్తిగత వృత్తిపరమైనటువంటి విజయాన్ని సాధించే విధంగా అవకాశాలు అయితే ఇప్పుడు చాలా ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. మీరు అయితే ఇప్పుడు ఆధ్యాత్మిక గుర్తింపును కూడా పొందుతారు. ఇది మీరు మంచి వ్యక్తిగా మార్చడానికి సహాయం అందిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీకు మానసిక ప్రశాంతత అలాగే సంతృప్తిని పొందగలుగుతారు. ఏకైక మార్గం మీకు రాబోతుంది. ఇక మీ జీవితంలో కొత్త వ్యక్తులను మీరు స్నేహపూర్వకంగా ఆహ్వానించగలుగుతారు. ఈ రాశి వ్యక్తులకు నిరాశ, నిస్పృహ నుండి బయటపడగలుగుతారు. మీకు ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు చక్కగా వృద్ధి చేకూరబోతూ ఉంది. మీ కెరియర్ పరంగా చేసే పనులు సక్సెస్ఫుల్ అవుతాయి. వృశ్చిక రాశి వ్యక్తులకైతే ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.